మాది బలమైన పార్టీ కాదు, ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీ. అందుకని నరేంద్ర మోడీ గారిని ప్రజలకు పరిచయం చేయవలసిన అవసరం లేదు, ఆయన అందరికీ సుపరిచితం. కేవలం భగవంతునికి భక్తునికి అనుసంధానంగా మేము పూజారిలా వ్యవహరించే విధానమే తప్ప భగవంతుని భక్తునికి పరిచయం చేయాల్సిన అవసరం లేదు భారతదేశంలో ఏ కోణంలో అయినా. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ విషయాలను అన్నిటికీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మేము మా వంతు కార్యక్షేత్రంలో కృషి చేసాం. ప్రజా ఛార్జ్ షీట్ అని, లేకపోతే ఈ మన మోడీ మన గ్రామం అని, వికసిత భారత్ సంకల్ప యాత్ర ద్వారా ప్రతి గ్రామానికి వెళ్ళి మీటింగ్ పెట్టి చెప్పడం అని, కానీ వీటన్నిటిని ముందుకు తీసుకెళ్ళాం. మా పార్టీ విధానం, మా పార్టీ సిద్ధాంతం nation first, party next, self last. ఈ కూటమిలో ఎవరు విజయం సాధించినా, భారతీయ జనతా పార్టీ విజయం సాధించినా, జనసేన విజయం సాధించినా, తెలుగుదేశం పార్టీ విజయం సాధించినా, ఆ విజయం కూటమి విజయంగా భావించాలి కనుక అందరూ దీనికి సహకరించి ముందుకెళ్తాం, ఖచ్చితంగా విజయం సాధిస్తాం. వైఎస్ఆర్సీపీ అరాచక పాలన ఆంధ్రప్రదేశ్ లో అంతమొందించి ఇక్కడ అనపర్తి ఈసారి త్రిబుల్ ఇంజిన్ సర్కార్ చూడబోతుంది. కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు, రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్డీఏ సర్కార్, ఎంపీగా మా అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, ఎమ్మెల్యేగా బీజేపీ అభ్యర్థి. It's a triple engine సర్కార్. We want to take it and go with head.